మిత్రులారా, భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఇలా అంటారు: నీవు దేనిని కోల్పోయావని ఏడుస్తున్నావు? నువ్వు ఏమి తీసుకువచ్చావని దానిని కోల్పోయావు? నువ్వు ఏమి సృష్టించావని అది నాశనమైంది? నువ్వు ఏది తీసుకున్నావో అది ఇక్కడి నుండే తీసుకోబడింది. ఏది ఇచ్చావో అదిక్కడే ఇవ్వబడింది. ఈ రోజు నీది ఏదైతే ఉందో అది నిన్న మరొకరిది, రేపు ఇంకొకరిది అవుతుంది. మార్పు అనేది ప్రపంచ నియమం. మిత్రులారా, ఈ దివ్యవాణి మీ హృదయాన్ని తాకినట్లయితే ఈ ప్రయాణంలో నాతో పాటు ముందుకు సాగండి. జై శ్రీ రాధేకృష్ణ. ప్రియమిత్రులారా, ఈ వీడియోను ప్రారంభించడానికి ముందు మనం మన హృదయాంతరాళంలో నుండి ప్రార్థిద్దాం. ఓ శ్రీకృష్ణ కర్మయోగి, ఈ రోజు ఈ అమృతవాణిని వింటున్న ప్రతి భక్తుని జీవితంలో నీ మార్గదర్శకత్వం ఎల్లప్పుడూ ఉండాలి. వారి మనసులోని సందేహాలన్నీ తొలగిపోయి కర్మ మార్గంలో స్థిరంగా నడిచే శక్తిని ప్రసాదించు. ఓ పార్థసారథి, నువ్వు అర్జునుడికి రథసారథిగా ఉండి కురుక్షేత్రంలో ధర్మాన్ని నిలబెట్టావు. అలాగే మా జీవితమనే ఈ కురుక్షేత్రంలో మాకు సారథిగా ఉండి మా కర్తవ్యాన్ని నిర్వర్తించేలా మమ్మల్ని నడిపించు. మేము మా కర్మ ఫలాలపై ఆసక్తితో బంధితులమయ్యున్నాము. మాకు నిష్కామ కర్మయోగాన్ని బోధించి ఈ బంధనాల నుండి విముక్తిని ప్రసాదించు. ఓ యోగేశ్వర, నీ మాయ అనంతమైనది. మేము ఈ మాయలో చిక్కుకుని ఏది సరైనదో ఏది కాదో తెలుసుకోలేక సతమతమవుతున్నాము. దయచేసి మా అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదించు. నీ చరణ కమలాలకు మా అనంత కోటి ప్రణామాలు. మా ప్రార్థనను స్వీకరించి మా అందరికీ ధర్మం, కర్మ మరియు మోక్ష మార్గాన్ని ప్రసాదించు. మిత్రులారా, ఈ అద్భుతమైన జ్ఞానయాత్రను ప్రారంభించడానికి ముందు మీ భక్తిని మరియు సమర్పణ భావాన్ని చూపిస్తూ కింద కామెంట్లలో జై శ్రీ రాధేకృష్ణ అని తప్పకుండా రాయండి. మీ ఈ చిన్న భక్తిపూర్వకమైన చర్య మనందరిలో ఒక సానుకూల శక్తిని నింపుతుంది మరియు ఈ సందేశాన్ని మరింత మందికి చేరవేయడానికి మాకు ప్రేరణనిస్తుంది. మీరు జై శ్రీ రాధేకృష్ణ అని రాసినప్పుడు అది కేవలం ఒక వ్యాఖ్య కాదు, అది మీ ఆత్మ నుండి వెలువడిన ఒక ప్రార్థన. అది నేరుగా భగవంతుని పాదాలకు చేరే ఒక పుష్పాంజలి. మీ భక్తి ఈ ప్రయాణాన్ని మరింత పవిత్రంగా మరియు శక్తివంతంగా చేస్తుంది. అంతేకాదు, మీరు నిజంగా కృష్ణతత్వాన్ని మరియు భగవద్గీత సందేశాన్ని ప్రేమిస్తున్నట్లయితే ఈ వీడియోను మీరు మీ జీవితంలో అత్యంత ఆత్మీయులుగా భావించే కనీసం ముగ్గురు వ్యక్తులతో తప్పకుండా పంచుకోండి. ఎందుకంటే జ్ఞానాన్ని పంచడం కంటే గొప్ప సేవ మరొకటి లేదు. మీ ఒక్క షేర్ వల్ల ఎవరి జీవితంలోనైనా ఒక పెద్ద మార్పు రావచ్చు. నిరాశతో ఉన్నవారికి ఆశను ఇవ్వవచ్చు, గందరగోళంలో ఉన్నవారికి స్పష్టతను ఇవ్వవచ్చు, లేదా దుఃఖంలో ఉన్నవారికి శాంతిని ఇవ్వవచ్చు. ఒక దీపం నుండి వెయ్యి దీపాలను వెలిగించినా మొదటి దీపం కాంతి తగ్గదు. అలాగే జ్ఞానాన్ని పంచడం వల్ల అది రెట్టింపవుతుంది. ఇది కూడా భగవంతునికి చేసే ఒక నిస్వార్థ సేవయే.
అలాగే మీరు మా ఛానల్కు కొత్త అయితే ఈ ఆధ్యాత్మిక కుటుంబంలో చేరడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట బటన్ను నొక్కండి. తద్వారా మీరు మా ప్రతి కొత్త జ్ఞాన యజ్ఞంలో భాగం కావచ్చు. మాతో చేరడం ద్వారా మీరు కూడా భగవంతుని సందేశాన్ని వ్యాప్తి చేసే ఈ మహత్కార్యంలో ఒక భాగస్వామి అవుతారు. గంట బటన్ను నొక్కడం వల్ల మీకు మా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ వెంటనే అందుతుంది మరియు మీరు ఏ అమూల్యమైన సందేశాన్ని కోల్పోకుండా ఉంటారు. అలా అయితే ఇక ఆలస్యం చెయ్యకుండా ఈ దివ్య ప్రయాణంలో ముందుకు సాగుదాం. శ్రీకృష్ణుడు చెప్పిన కర్మ సిద్ధాంతంలోని లోతైన రహస్యాలను అర్థం చేసుకుందాం. శ్రీకృష్ణుడంటారు, మనిషి కేవలం కర్మ చేయడానికి మాత్రమే అధికారం కలిగియున్నాడు. దాని ఫలంపై అతనికి ఎలాంటి అధికారం లేదు. అందుకే కర్మఫలం కోసం ఆశపడకు, అలాగే కర్మ చెయ్యకుండా ఉండకు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తమ కర్మలకే బందీలు. నీవు ఈరోజు ఏ స్థితిలో ఉన్నావో అది నీ గడిచిన కర్మల ఫలితమే. మరియు రేపు నీవు ఏ స్థితిలో ఉంటావో అది ఈరోజు నీవు చేసే కర్మలపై ఆధారపడి ఉంటుంది. అందుకే గతాన్ని తలుచుకుని బాధపడకు, భవిష్యత్తు గురించి చింతించకు. నీ వర్తమానాన్ని నీ చేతుల్లో ఉంచుకో, నీ కర్మలను సరిదిద్దుకో, నీ భవిష్యత్తు దానంతటా అదే మెరుగుపడుతుంది. ప్రజలు తరచుగా అడుగుతారు, మంచివారికి ఎందుకు చెడు జరుగుతుంది? దీనికి సమాధానం కర్మ సిద్ధాంతంలోనే దాగి ఉంది. ఒక వ్యక్తి ఈ జన్మలో చాలా మంచివాడు కావచ్చు, కాని అతని గత జన్మల కర్మల ఫలం అతన్ని ఈ జన్మలో వెంటాడుతుంది. ఎలాగైతే ఒక పొలంలో విత్తనం వేసిన వెంటనే పండు రాదో, దానికి సమయం పడుతుందో, అలాగే మనం చేసిన కర్మ ఫలం కూడా సరైన సమయం వచ్చినప్పుడు మన ముందుకు వస్తుంది. అందుకే ఎవరి జీవితాన్నో చూసి వారికి ఎందుకు అన్ని కష్టాలు వస్తున్నాయని లేదా వారికి ఎందుకు అంత సుఖంగా ఉందని నిర్ధారణకు రాకు. ప్రతి ఒక్కరూ తమ కర్మ ఖాతాను అనుభవిస్తున్నారు. నీవు చెయ్యగలిగింది కేవలం నీ కర్మలను శుద్ధి చేసుకోవడమే. ఏ స్వార్థం లేకుండా, ఏ ఫలాపేక్ష లేకుండా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. అదే నిజమైన యోగం. ఒకవేళ నువ్వు ఫలితంపై దృష్టి పెడితే నీ మనసు ఎప్పుడూ ఆందోళనతోనే ఉంటుంది. ఒకవేళ ఆశించిన ఫలితం రాకపోతే నువ్వు నిరాశకు గురవుతావు. కాని నువ్వు కేవలం నీ కర్మపై దృష్టి పెడితే నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీవు నీ వంద శాతం ప్రయత్నాన్ని ఇస్తావు. ఫలితం ఎలా ఉన్నా దానిని భగవంతుని ప్రసాదంగా స్వీకరిస్తావు. ఇదే నిష్కామ కర్మయోగం. ఎవరైనా నిన్ను అవమానించినా పొగిడినా రెండింటినీ సమానంగా స్వీకరించు. ఎందుకంటే ప్రజల అభిప్రాయాలు వారి ఆలోచనలపై ఆధారపడి ఉంటాయి, నీ నిజ స్వరూపంపై కాదు. నువ్వు నీ ధర్మ మార్గంలో స్థిరంగా ఉన్నంతకాలం ప్రపంచం ఏమనుకున్నా నీకు అనవసరం. నీ ఆత్మకు ఏది సరైనదనిపిస్తుందో దానునే అనుసరించు.
కష్టాలు వచ్చినప్పుడు భయపడకు. అవి నిన్ను బలహీనపరచడానికి కాదు, నిన్ను మరింత బలవంతుడిని చేయడానికి వస్తాయి. బంగారం అగ్నిలో కాలిన తరువాతే దాని స్వచ్ఛత పెరుగుతుంది. అలాగే మనిషి కూడా కష్టాలనే అగ్నిలో పరీక్షించబడిన తరువాతే మరింత పరిణితి చెందుతాడు. ప్రతి పరిస్థితిలోనూ సంయమనం పాటించు. సుఖం వచ్చినప్పుడు గర్వపడకు, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకు. జీవితం ఒక నదిలాంటిది, అది ఎప్పుడూ ఒకేలా ప్రవహించదు. ఎత్తుపల్లాలు సహజం, వాటిని ధైర్యంగా ఎదుర్కోవడమే జీవితం. నీవు ఎవరినీ మార్చలేవు, నీవు కేవలం నిన్ను నువ్వు మార్చుకోగలవు. ఇతరులు ఎలా ప్రవర్తిస్తున్నారని నీ ప్రవర్తనను మార్చుకోకు. వారు చెడు చేసినా నువ్వు నీ మంచితనాన్ని వదులుకోకు. ఎందుకంటే వారి కర్మ వారికి, నీ కర్మ నీకు. చివరికి సత్యమే గెలుస్తుంది, ధర్మమే నిలుస్తుంది. నీవు చేసే ప్రతి పనిని భగవంతునికి అర్పించు. నేను చేస్తున్నాను అనే అహంకారాన్ని విడిచిపెట్టు. అప్పుడు నీవు చేసే ప్రతి కర్మ ఒక పూజగా మారుతుంది. నీవు కర్మ బంధనాల నుండి విముక్తి పొందుతావు. చాలాసార్లు మనం జీవితంలో ఇలా అనుకుంటాం, నేను ఎవరికీ చెడు చెయ్యలేదు, అయినా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి? ఎదుటివారు ఎన్నో తప్పులు చేసినా వారు సంతోషంగా ఉన్నారు, నేను మాత్రం ఎందుకు బాధపడాలి? ఈ ప్రశ్న మనందరినీ ఏదో ఒక సమయంలో వేధిస్తుంది. దీనికి భగవాన్ శ్రీకృష్ణుడిచ్చే సమాధానం కర్మ యొక్క గూఢమైన గతిని అర్థం చేసుకోవడంలో ఉంది. కర్మ అనేది ఒక సాధారణ లెక్క కాదు, అది ఒక సంక్లిష్టమైన వ్యవస్థ. మనం చూసేది కేవలం వర్తమానాన్ని మాత్రమే, ఒక వ్యక్తి యొక్క ప్రస్తుత జీవితాన్ని మాత్రమే. ప్రజలు వారి జీవితంలో ఇలా అనుకుంటారు, నేను ఎవ్వరికీ చెడు చెయ్యలేదు, అయినా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి? ఎదుటివారు ఎన్నో తప్పులు చేసినా వారు సంతోషంగా ఉన్నారు, నేను మాత్రం ఎందుకు బాధపడాలి? ఈ ప్రశ్న మనందరినీ ఏదో ఒక సమయంలో వేధిస్తుంది. దీనికి భగవాన్ శ్రీకృష్ణుడిచ్చే సమాధానం కర్మ యొక్క గూఢమైన గతిని అర్థం చేసుకోవడంలో ఉంది. కర్మ అనేది ఒక సాధారణ లెక్క కాదు, అది ఒక సంక్లిష్టమైన వ్యవస్థ. మనం చూసేది కేవలం వర్తమానాన్ని మాత్రమే, ఒక వ్యక్తి యొక్క ప్రస్తుత జీవితాన్ని మాత్రమే.
కాని కర్మ అనేది అనేక జన్మల ప్రయాణం. ఈ రోజు ఒక వ్యక్తి అనుభవిస్తున్న సుఖం లేదా దుఃఖం కేవలం ఈ జన్మలో అతను చేసిన పనుల ఫలితం మాత్రమే కాదు, అది అతని గత జన్మలలోని సంచిత కర్మల ఫలితం కూడా. ఎలాగైతే ఒక రైతు ఒక విత్తనాన్ని భూమిలో నాటినప్పుడు అది మొలకెత్తడానికి, చెట్టుగా పెరగడానికి, ఫలాలను ఇవ్వడానికి చాలా సమయం పడుతుందో, అలాగే మన కర్మ ఫలాలను మనం అనుభవించడానికి కూడా సమయం పడుతుంది.
కొన్ని కర్మల ఫలాలు వెంటనే కనిపిస్తాయి, వాటిని క్రియమాన కర్మ అంటారు. కొన్ని కర్మల ఫలాలు ఈ జీవితంలోనే తర్వాత కాలంలో అనుభవానికి వస్తాయి, వాటిని ప్రారబ్ధ కర్మ అంటారు. మరికొన్ని కర్మలు అనేక జన్మల తర్వాత ఫలాలను ఇస్తాయి, వాటిని సంచిత కర్మ అంటారు. కాబట్టి ఎవరైనా తప్పు చేసినా సంతోషంగా ఉన్నారంటే వారు తమ గత జన్మలలోని పుణ్యఫలాలను ప్రస్తుతం అనుభవిస్తున్నారని అర్థం. కాని వారు ఇప్పుడు చేస్తున్న పాపకర్మల ఫలం భవిష్యత్తులో తప్పకుండా వారి ముందుకు వస్తుంది. అలాగే నువ్వు మంచి పనులు చేస్తున్నా కష్టాలు పడుతున్నావంటే నువ్వు నీ గత జన్మల పాప ఫలాలను ఇప్పుడు అనుభవిస్తున్నావని అర్థం. కాని నువ్వు ఇప్పుడు చేస్తున్న పుణ్యకర్మల ఫలం వృథా కాదు, అది నీ భవిష్యత్తును ఉజ్వలంగా మారుస్తుంది. అందుకే ఓర్పు చాలా ముఖ్యం. ధర్మ మార్గంలో నడుస్తున్నప్పుడు ఎన్ని అడ్డంకులు వచ్చినా నిరాశ చెందకూడదు. ఎందుకంటే నీవు వేస్తున్న ప్రతి అడుగు నీ కర్మ ఖాతాలో జమ అవుతుంది. ఒక ఉదాహరణ తీసుకోండి. ఇద్దరు వ్యక్తులు ఒకే వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. ఇద్దరూ సమానంగా కష్టపడతారు. కాని ఒకరు విజయం సాధిస్తారు, మరొకరు విఫలమవుతారు. ఇక్కడ కష్టం ఒక్కటే కాదు, వారి ప్రారబ్ధ కర్మ కూడా ఒక పాత్ర పోషిస్తుంది. కాని దాని అర్థం మనం కష్టపడటం మానేయాలని కాదు. విఫలమైన వ్యక్తి తన ప్రయత్నాన్ని ఆపకూడదు. అతను తన కర్మను చేస్తూనే ఉండాలి. ఎందుకంటే అతని ప్రయత్నం అతని కొత్త కర్మలను సృష్టిస్తుంది. అది అతని భవిష్యత్తును నిర్దేశిస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పేది ఇదే. నీ చేతుల్లో ఉన్నది కేవలం కర్మ మాత్రమే. ఫలితం నీ చేతుల్లో లేదు. ఫలితం అనేక ఇతర కారణాలపై ఆధారపడి ఉంటుంది. అందులో నీ ప్రారబ్ధ కర్మ ఒకటి. కాబట్టి ఫలితం గురించి ఆందోళన చెందటం మానేసి నీ కర్తవ్యాన్ని నూటికి నూరు శాతం శ్రద్ధతో, నిజాయితీతో నిర్వర్తించు. మంచివారికి వచ్చే కష్టాలు వారిని మరింత శుద్ధి చెయ్యడానికి, వారి ఆత్మను మరింత పరిపక్వం చెయ్యడానికి వస్తాయి. ఆ కష్ట సమయంలో కూడా ఎవరైతే ధర్మాన్ని వీడకుండా ఉంటారో వారే నిజమైన యోధులు. వారి ఓర్పు, వారి నమ్మకం వారిని ఉన్నత శిఖరాలకు తీసుకువెళుతుంది. కాబట్టి ఎప్పుడూ అధైర్యపడకు. నీ మంచితనం ఎప్పటికీ వృధా కాదు. కాలం నీకు తప్పకుండా న్యాయం చేస్తుంది. మనిషి జీవితంలో అతిపెద్ద భయం భవిష్యత్తు గురించిన చింత. రేపు ఏమి జరుగుతుందో, నా లక్ష్యాలు నెరవేరతాయో లేదో, నా ఆత్మీయులు నాతో ఉంటాలో లేదో, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మన మనస్సును నిరంతరం వేధిస్తూ ఉంటాయి. ఈ ఆందోళన మన వర్తమానంలోని శాంతిని కూడా హరించివేస్తుంది. దీనికి శ్రీకృష్ణుడు చెప్పే పరిష్కారం చాలా సరళమైనది, కాని అత్యంత శక్తివంతమైనది. ఆయన అంటారు, జరిగిపోయింది మంచిదే, జరుగుతున్నది మంచిదే, జరగబోయేది కూడా మంచిదే. ఈ విశ్వంలో జరిగే ప్రతి సంఘటన వెనుక ఒక దివ్య ప్రణాళిక ఉంటుంది. నీవు దానిని అర్థం చేసుకోలేకపోయినా దానిని నమ్ము. నీవు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు, మిగిలినది భగవంతునిపై వదిలేయ్. భవిష్యత్తు గురించి చింతించడం వల్ల నువ్వు దానిని మార్చలేవు. నువ్వు చెయ్యగలిగింది కేవలం నీ వర్తమానాన్ని మెరుగుపరుచుకోవడమే. నీవు ఈరోజు ఏ విత్తనాన్ని నాటుతావో రేపు అదే వృక్షంగా ఎదుగుతుంది. కాబట్టి నీ ఆలోచనలు, నీ మాటలు, నీ చేతలను వర్తమానంలో సరిగ్గా ఉంచుకో. భవిష్యత్తు దానంతటా అదే చక్కబడుతుంది.
మనిషి జీవితంలో అతిపెద్ద భయం భవిష్యత్తు గురించిన చింత. రేపు ఏమి జరుగుతుందో, నా లక్ష్యాలు నెరవేరతాయో లేదో, నా ఆత్మీయులు నాతో ఉంటారో లేదో, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మన మనస్సును నిరంతరం వేధిస్తూ ఉంటాయి. ఈ ఆందోళన మన వర్తమానంలోని శాంతిని కూడా హరించివేస్తుంది. దీనికి శ్రీకృష్ణుడు చెప్పే పరిష్కారం చాలా సరళమైనది, కాని అత్యంత శక్తివంతమైనది. ఆయన అంటారు, జరిగిపోయింది మంచిదే, జరుగుతున్నది మంచిదే, జరగబోయేది కూడా మంచిదే. ఈ విశ్వంలో జరిగే ప్రతి సంఘటన వెనుక ఒక దివ్య ప్రణాళిక ఉంటుంది. నీవు దానిని అర్థం చేసుకోలేకపోయినా దానిని నమ్ము. నీవు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు, మిగిలినది భగవంతునిపై వదిలేయ్. భవిష్యత్తు గురించి చింతించడం వల్ల నువ్వు దానిని మార్చలేవు. నువ్వు చెయ్యగలిగింది కేవలం నీ వర్తమానాన్ని మెరుగుపరుచుకోవడమే. నీవు ఈరోజు ఏ విత్తనాన్ని నాటుతావో రేపు అదే వృక్షంగా ఎదుగుతుంది. కాబట్టి నీ ఆలోచనలు, నీ మాటలు, నీ చేతలను వర్తమానంలో సరిగ్గా ఉంచుకో. భవిష్యత్తు దానంతటా అదే చక్కబడుతుంది.
కాని ఈ మార్గంలో వేసే ప్రతి అడుగు నిన్ను శాంతివైపు, ఆనందం వైపు నడిపిస్తుంది. నీవు ఇతరులపై ఆధారపడటం మానేసినప్పుడు నువ్వు నిజంగా స్వాతంత్ర్యాన్ని పొందుతావు. నీ సంతోషానికి నువ్వే యజమాని అవుతావు. అప్పుడు ఏ వ్యక్తి నిన్ను బాధపెట్టలేడు, ఏ పరిస్థితి నిన్ను కుంగదీయలేదు. నువ్వు నీ ఆత్మశక్తిని కనుగొంటావు. అదే నిజమైన శాశ్వతమైన ఆనందం. కర్మసిద్ధాంతంలో ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే, నీవు ఇతరులకు ఏది ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. అది ప్రేమ కావచ్చు, ద్వేషం కావచ్చు, సహాయం కావచ్చు లేదా హాని కావచ్చు. ఈ విశ్వం ఒక ప్రతిధ్వనిలాంటిది. నువ్వు ఏ శబ్దం చేస్తే అదే శబ్దం నీకు తిరిగి వినిపిస్తుంది. అందుకే శ్రీకృష్ణుడు ఎల్లప్పుడూ ఇతరుల పట్ల దయ, కరుణ, ప్రేమతో ఉండమని చెప్తారు. నీవు ఇతరులకు మంచి చేస్తే ఆ మంచితనం ఏదో ఒక రూపంలో నీకు తప్పకుండా తిరిగి వస్తుంది. నువ్వు ఒకరికి సహాయం చేస్తే నీకు అవసరమైనప్పుడు మరొకరు నీకు సహాయం చెయ్యడానికి ముందుకు వస్తారు. నువ్వు ఒకరిని క్షమిస్తే నీ తప్పులను కూడా ఎవరైనా క్షమిస్తారు. ఈ నియమం కేవలం మంచి విషయాలకే కాదు, చెడు విషయాలకు కూడా వర్తిస్తుంది. నువ్వు ఒకరిని మోసం చేస్తే ఏదో ఒకరోజు నువ్వు మోసపోతావు. నువ్వు ఒకరిని బాధపెడితే ఆ బాధ ఏదో ఒక రూపంలో నీకు కూడా అనుభవంలోకి వస్తుంది. దీనిని మనం మన దైనందిన జీవితంలో కూడా చూడవచ్చు. ఎవరైతే ఎల్లప్పుడూ ఇతరుల గురించి చెడుగా ఆలోచిస్తూ వారిని విమర్శిస్తూ ఉంటారో వారి జీవితంలో కూడా ప్రతికూలత, అశాంతి నిండి ఉంటాయి. కాని ఎవరైతే అందరి మంచిని కోరుకుంటూ సానుకూల దృక్పథంతో ఉంటారో వారి జీవితంలోకి మంచి వ్యక్తులు, మంచి అవకాశాలు ఆకర్షించబడతాయి. అందుకే నీ ఆలోచనలను కూడా జాగ్రత్తగా గమనించుకోవాలి.
ఎందుకంటే ఆలోచనలే మాటలుగా, మాటలే చేతలుగా, చేతలే అలవాట్లుగా, అలవాట్లే నీ వ్యక్తిత్వంగా, నీ వ్యక్తిత్వమే నీ విధిగా మారుతుంది. నీవు ఎవరిపైనా పగ, ప్రతీకారం పెంచుకోకు. ఎవరైనా నీకు హాని చేసినా వారిని శిక్షించే పనిని భగవంతునికి లేదా కర్మ నియమానికి వదిలేయ్. నీవు ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నిస్తే నువ్వు కూడా వారిలాగే మారిపోతావు. నీ కర్మ ఖాతాను పాడుచేసుకుంటావు. వారిని క్షమించి ముందుకు సాగిపో. క్షమించడం అంటే వారిని బలహీనంగా వదిలేయడం కాదు, నీ మనస్సులోని భారాన్ని దించుకుని నీ ప్రశాంతతను నువ్వు కాపాడుకోవడం. నీవు చేసే ప్రతి కర్మ ఒక విత్తనం లాంటిది. నువ్వు ప్రేమ అనే విత్తనాన్ని నాటితే అది ప్రేమ అనే ఫలాన్ని ఇస్తుంది. నువ్వు ద్వేషం అనే విత్తనాన్ని నాటితే అది ద్వేషం అనే ఫలాన్ని ఇస్తుంది. ఏ విత్తనాన్ని నాటాలో నిర్ణయించుకోవాల్సింది నువ్వే. అందుకే ప్రతిరోజూ నీ కర్మల గురించి స్వీయ పరిశీలన చేసుకో. నేను ఎవరినైనా బాధపెట్టానా? నేను ఎవరికైనా సహాయం చేశానా? నా మాటలు చేతలు ఇతరులకు స్ఫూర్తినిచ్చాయా లేక నిరాశపరిచాయా? ఇలా నిన్ను నువ్వు ప్రశ్నించుకున్నప్పుడు నువ్వు నీ కర్మలను శుద్ధి చేసుకోగలవు. నీ జీవితాన్ని ఒక ఉన్నతమైన మార్గంలో నడిపించగలవు. గుర్తుంచుకో, నువ్వు ఈ ప్రపంచానికి ఏ శక్తిని పంపిస్తావో అదే శక్తి వంద రెట్లు పెరిగి నీ దగ్గరికి తిరిగి వస్తుంది. బంధాలు మరియు కర్మల మధ్య చాలా లోతైన సంబంధం ఉంది. మనం ఈ జీవితంలో కలిసే ప్రతి వ్యక్తితో మనకు ఏదో ఒక కర్మబంధం ఉంటుంది. అది తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదా శత్రువులు కావచ్చు. వారితో మనకున్న బంధం ఈ జన్మలో ప్రారంభమైనది కాదు. అది అనేక జన్మల నుండి కొనసాగుతున్న ఒక కర్మఖాతా. ఎవరైనా నీకు విపరీతమైన ప్రేమను పంచుతున్నారంటే గతంలో నువ్వు వారికి ఏదో మేలు చేసి ఉంటావు. అలాగే ఎవరైనా నీకు కారణం లేకుండా హాని చేస్తున్నారంటే గతంలో నువ్వు వారికి ఏదో హాని చేసి ఉంటావు. ఈ కర్మ ఖాతాను పూర్తి చేసుకోవడానికే మనం ఈ బంధాలలోకి వస్తాము.
ఈ సత్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు బంధాల పట్ల మన దృక్పథం మారిపోతుంది. ఎవరైనా మనల్ని బాధపెట్టినప్పుడు మనం వారిని ద్వేషించే బదులు ఇది మన కర్మఫలం అని అర్థం చేసుకుంటాము. ఇది మన కర్మ ఖాతాను తీర్చుకునే అవకాశం అని భావిస్తాము. దీనివల్ల మన మనసులో పగ, ప్రతీకారం వంటి భావనలకు తావుండదు. మనం శాంతంగా ఉండగలుగుతాము. శ్రీకృష్ణులు అంటారు, ఏ బంధమూ శాశ్వతం కాదు. ప్రతి బంధం ఒక ప్రయోజనం కోసం ఏర్పడుతుంది. ఆ ప్రయోజనం అంటే ఆ కర్మ ఖాతా తీరిన తరువాత ఆ బంధం ముగుస్తుంది. అందుకే ఎవరైనా నీ జీవితం నుండి వెళ్ళిపోయినప్పుడు అతిగా దుఃఖించకు. వారి పాత్ర నీ జీవితంలో ముగిసిందని అర్థం చేసుకో. వారిని ప్రేమతో పంపించు మరియు నీ ప్రయాణంలో ముందుకు సాగిపో. అలాగే బంధాలను నిలబెట్టుకోవడానికి అతిగా ప్రయత్నించకు.
ఏ బంధమైతే నీ ప్రశాంతతను హరిస్తోందో, ఏ బంధమైతే నిన్ను నిరంతరం కిందికి లాగుతోందో, అలాంటి బంధం నుండి దూరంగా ఉండటమే శ్రేయస్కరం. అది నీ కర్మకు మంచిది. నువ్వు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఒక కొడుకుగా, ఒక తండ్రిగా, ఒక స్నేహితుడిగా నీ బాధ్యతలను నెరవేర్చు. కాని ఫలితంపై ఆసక్తిని వదిలేయ్. నువ్వు వారిని మార్చాలని ప్రయత్నించకు. ప్రతి ఒక్కరూ వారి కర్మల ప్రకారమే ప్రవర్తిస్తారు. నువ్వు చెయ్యగలిగింది కేవలం నీ ప్రవర్తనను సరిగ్గా ఉంచుకోవడమే. బంధాలలో అంచనాలను పెట్టుకోకు. నువ్వు ఎవరికైనా సహాయం చేస్తే వారు నీకు తిరిగి సహాయం చెయ్యాలని ఆశించకు. నిస్వార్థంగా ప్రేమించు, నిస్వార్థంగా సేవ చెయ్యి. అప్పుడు నీకు నిరాశ ఎదురవదు. నీవు బంధాలలో ఉన్నా వాటికి అతీతంగా ఉండగలవు. ఇదే నిజమైన జీవనకళ. బంధాలనే కర్మక్షేత్రంలో నీ ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఏ కర్మ ఫలాలకు అంటకుండా ఉండటమే మోక్షానికి మార్గం. నీవు కలిసే ప్రతి వ్యక్తి నీకు ఏదో ఒక పాఠం నేర్పడానికి వచ్చాడని గుర్తుంచుకో. కొందరు ప్రేమను నేర్పుతారు, కొందరు ఓర్పును నేర్పుతారు, కొందరు క్షమను నేర్పుతారు. అందరినీ గురువులుగా భావించు మరియు నీ ఆధ్యాత్మిక ప్రయాణంలో ముందుకు సాగిపో. శ్రీకృష్ణుడు అంటారు, నీ మనసే నీకు మిత్రుడు, నీ మనసే నీకు శత్రువు. ఎవరైతే తమ మనసును జయించారో వారికి వారి మనసు మిత్రునిలా సహాయపడుతుంది. కాని ఎవరైతే తమ మనసును అదుపులో ఉంచుకోలేరో వారి మనసే వారికి అతిపెద్ద శత్రువుగా మారుతుంది. కర్మ సిద్ధాంతంలో మనసు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే మన కర్మలు మన ఆలోచనల నుండే పుడుతాయి. ఒకే పనిని ఇద్దరు వ్యక్తులు చెయ్యవచ్చు, కాని వారి మనసులోని ఉద్దేశ్యం వేరుగా ఉంటే వారి కర్మ ఫలం కూడా వేరుగా ఉంటుంది. ఉదాహరణకు, ఒక వైద్యుడు ఒక రోగికి శస్త్రచికిత్స చేస్తాడు. ఒక దొంగ ఒక వ్యక్తిని కత్తితో పొడుస్తాడు. ఇద్దరూ చేసే పని కత్తితో గాయం చెయ్యడమే. కాని వైద్యుని ఉద్దేశ్యం ప్రాణాన్ని కాపాడటం, దొంగ ఉద్దేశ్యం ప్రాణాన్ని తీయడం లేదా దోచుకోవడం. కాబట్టి వైద్యుని కర్మ పుణ్యకర్మ అవుతుంది, దొంగ కర్మ పాపకర్మ అవుతుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవలసింది ఏమిటంటే, మనం చేసే పని కన్నా ఆ పని వెనక ఉన్న మన ఉద్దేశ్యం, మన సంకల్పం చాలా ముఖ్యం. అందుకే మనసును నిరంతరం శుభ్రంగా, పవిత్రంగా ఉంచుకోవాలి. మనసులో చెడు ఆలోచనలు అంటే ఇతరుల పట్ల అసూయ, ద్వేషం, కోపం, స్వార్థం వంటివి ఉంటే మనం చేసే పనులు కూడా వాటితో ప్రభావితమవుతాయి. అవి మనకు చెడు కర్మఫలాన్నిస్తాయి. కాని మన మనసులో ప్రేమ, దయ, కరుణ, నిస్వార్థం వంటి మంచి గుణాలు ఉంటే మనం చేసే ప్రతి పని పుణ్యకర్మగా మారుతుంది.
మనసును అదుపులో ఉంచుకోవడం ఎలా? దీనికి శ్రీకృష్ణుడు చెప్పిన మార్గం అభ్యాసం మరియు వైరాగ్యం. నిరంతర సాధన ద్వారా, ధ్యానం ద్వారా మనసును ఏకాగ్రతతో నిలపాలి. అలాగే ప్రాపంచిక విషయాలపై ఆసక్తిని తగ్గించుకోవాలి.
మనసు ఎప్పుడూ కోరికల వెంట పరుగెడుతూ ఉంటుంది. ఒక కోరిక తీరగానే మరో కోరిక పుడుతుంది. ఈ కోరికల వలయంలో చిక్కుకున్నంతకాలం మనసుకు శాంతి ఉండదు. అందుకే అవసరాలకు, కోరికలకు మధ్య తేడాను తెలుసుకోవాలి. నీ జీవితానికి అవసరమైన వాటిని స్వీకరించు, కాని అనవసరమైన కోరికల వెంట పరుగెట్టకు. నీ మనసును నీ అదుపులో ఉంచుకున్నప్పుడు నువ్వు నీ జీవితానికి యజమాని అవుతావు. బయటి పరిస్థితులు నిన్ను నియంత్రించలేవు. నీవు ఏకాగ్రతతో ప్రశాంతంగా నీ కర్మలను ఆచరించగలవు. నీవు చేసే ప్రతి పనిలో నాణ్యత పెరుగుతుంది. నీవు కర్మ బంధనాల నుండి నెమ్మదిగా విముక్తి పొందుతావు. గుర్తుంచుకో, నీ బయటి ప్రపంచం నీ అంతర్గత ప్రపంచానికి ప్రతిబింబం మాత్రమే. నీ మనసు ప్రశాంతంగా ఉంటే నీకు ప్రపంచం మొత్తం ప్రశాంతంగా కనిపిస్తుంది. నీ మనసు గందరగోళంగా ఉంటే ప్రపంచం కూడా గందరగోళంగానే కనిపిస్తుంది. అందుకే బయటి ప్రపంచాన్ని మార్చడానికి ప్రయత్నించే బదులు నీ మనసును మార్చుకో. అప్పుడు ప్రపంచం దానంతట అదే మారుతుంది. మిత్రులారా, ఈ వీడియోలో ఇంతే. శ్రీకృష్ణుని కర్మ సిద్ధాంతంలోని కొన్ని ముఖ్యమైన విషయాలను మనం చర్చించుకున్నామని ఆశిస్తున్నాను. కర్మ అనేది ఒక శిక్ష కాదు, అది ఒక అవకాశం. మన జీవితాన్ని మనమే తీర్చిదిద్దుకునే ఒక అవకాశం. మన వర్తమాన కర్మల ద్వారా మన భవిష్యత్తును ఉజ్వలంగా మార్చుకునే ఒక అవకాశం. అందుకే ఫలితం గురించి చింతించకుండా స్వార్థాన్ని విడిచిపెట్టి మన కర్తవ్యాన్ని ధర్మ మార్గంలో నిర్వర్తిద్దాం. ప్రతి పనిని భగవంతునికి అర్పణగా చేద్దాం. అందరి పట్ల ప్రేమ, దయతో ఉందాం. మన మనసును మన అదుపులో ఉంచుకుని శాంతియుతమైన, సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుదాం. ఈ జ్ఞానం మీ జీవితంలో సానుకూల మార్పును తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ ఆత్మీయులతో షేర్ చెయ్యండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు భక్తిని కామెంట్ల రూపంలో జై శ్రీ రాధేకృష్ణ అని రాసి తెలియజేయండి. ఇలాంటి జ్ఞానవంతమైన మరియు ప్రేరణాత్మక వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుని గంట బటన్లు తప్పకుండా నొక్కండి. భగవాన్ శ్రీకృష్ణుడు మీ అందరినీ చల్లగా చూడాలి. మీ కర్మ మార్గంలో మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలి. జాగ్రత్తగా ఉండండి. జై శ్రీ రాధేకృష్ణ.